ఎనిమిది గంటల పాటు ఆదివాసులు మహాధర్నా. ఆదివాసులకు వంద శాతం రిజర్వేషన్ ఇచ్చిన తర్వాత టీచర్ పోస్టులు భర్తీ చేయాలని ఆదివాసులు ధర్నా చేయడం జరిగింది. ఆదివాసులు అంటే దేశానికి లేదా ప్రాంతానికి చెందిన నివాసులు, స్థానిక ప్రజలని కూడా అర్థం. భారతదేశంలో మా ఆదివాసులను షెడ్యూల్ తెగలుగా గుర్తించింది గవర్నమెంట్. ఆది అంటే మొదటి, వాసి అంటే నివాసి అని అర్థం. సో మా అల్లూరు జిల్లాలో మేమే మొదటి నివాసులం. భారతదేశంలో అల్లూరు జిల్లాలోనే కాకుండా వేరే చోట అనేక సమస్యలు, ఆర్థికంగా సామాజిక సమస్యలు ఎదుర్కొంటున్న జాబితాలో మా ఆదివాసులే ఉన్నారు. మా ఆదివాసులకు ఎటువంటి న్యాయం లేదు. బీఈడి, డిఈడి చదువులు చదవడానికి ఉన్న బంగారం లేదా పొలం అమ్మి చదివించిన తల్లిదండ్రులు ఎందరో ఉన్నారు. టీచర్ జాబ్ వచ్చేస్తుందని కోచింగ్ సెంటర్స్కు ఫీజులు కట్టి అప్పుల బావిలో మునిగిన కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. ఎందుకు మాకు ఉద్యోగాలు వస్తే మాతో మా కుటుంబాలు బాగుపడతాయనే నమ్మకం. ఇప్పుడు మా గుండెకాయ లాంటి జీవో నెంబర్ త్రీని రద్దు చేసి నచ్చినట్టుగా పోస్టులు ఇస్తుంది గవర్నమెంట్. ఇది మాకు చాలా అన్యాయం. మా గ్రామాల్లో వచ్చి చూడండి, రెక్కాడితే కానీ డొక్కాడని కుటుంబాలు ఎన్నో ఉన్నాయి. మీ రాజకీయాల కోసం ఎటువంటి నిర్ణయాలైనా తీసుకుంటారా? మేము మీకు ఏ అన్యాయం చేశాము? మాకు ఇచ్చిన ఉద్యోగాలు మాకు ఇవ్వండి. మీ జేబుల నుంచో మీ ఆస్తుల నుంచి ఇవ్వమని అడగడం లేదుగా. మాకు ఉన్న పోస్టులు మాకు వంద శాతం రిజర్వేషన్ ఇచ్చి ఇవ్వండి చాలు. ఇదే విధంగా ఈరోజు ట్రైబల్ వెల్ఫేర్ డైరెక్టర్ మేడం గారిని మహాధర్నా చేసిన తర్వాత కలిసి మాట్లాడడం జరిగింది. మేడం గారు మీకు న్యాయం చేరేలా చేస్తామని మాట ఇచ్చారు. మా హక్కుల కోసం మా పోరాటం. యువత మేలుకో. ఈ రోజు మాకు, రేపు మీకు. మనల్ని దోచుకు తింటున్న ఈ రాజకీయ నేతలు, మీ అందరికీ ఒకటే నా రిక్వెస్ట్. మా ఈ పోరాటానికి మీ పోరాటంగా భావించి మాకు మద్దతు ఇవ్వండి. రేపు ఇరవై ఐదో తారీఖున పాడేరులో జరగబోయే ర్యాలీకి అందరూ చేరుకుంటారని కోరి ప్రార్థిస్తున్నాను. చంద్రబాబు నాయుడు గారు, ఏపీ సీఎం గారు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అధికారంలో వచ్చిన వెంటనే జీవో నెంబర్ త్రీ అమలు చేస్తామని హామీ ఇచ్చారు. సో ఇచ్చిన హామీ అమలు చేసి ఆదివాసులకు జీవో నెంబర్ త్రీ పునరుద్ధరణ చేయాలి. గిరిజన స్పెషల్ డిఎస్సి నోటిఫికేషన్ ఇవ్వాలని కోరుకుంటున్నాం.
కానీ దానివల్ల మేము పదహారు పోస్టులు మాత్రమే పరిమితం అయ్యాం మేడం. అది ఎంతవరకు మేడం? ఈ రోజు మేము రోడ్డు ఎక్కాము. చదువుకున్న
ఇరవై ఐదో తారీఖు ధర్నాకు అందరూ కలిసి రండి.